బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
ప్రస్తుతం జరుగుతున్న ఏపీ అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ దూరమైనట్టే కనిపిస్తోంది. సోమవారం వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన సభ్యులతో కలిసి సభకు హాజరై అనంతరం వాకౌట్ చేశారు. నేడు ఆ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో కలిసి జగన్ ఢిల్లీ వెళ్లనున్నారు. బుధవారం హస్తిన వేదికగా ధర్నా చేయనున్నారు. అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, వైసీపీ శ్రేణులపై దాడులు జరుగుతున్నాయని ఢిల్లీలో నిరసన చేపట్టనున్నారు. ధర్నా అనంతరం వైసీపీ సభ్యులు గురువారం రాష్ట్రానికి రానున్నారు. అయితే ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఐదు రోజులు మాత్రమే కొనసాగనున్నాయి. ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు సమావేశాలు నిర్వహిస్తారు. దీంతో జగన్తో పాటు వైసీపీ సభ్యులు సభకు హాజరయ్యే అవకాశం లేదని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే సోమవారం సమావేశాల్లో భాగంగా ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. జగన్తో ఉండి టీడీపీ ఎమ్మెల్యే రఘురామరాజు మాట్లాడారు. ప్రతిరోజు అసెంబ్లీకి రావాలని జగన్కు చెప్పారు. దీనికి సమాధానంగా జగన్ మాట్లాడుతూ రోజూ అసెంబ్లీకి వస్తాను, మీరే చూస్తారని అన్నారు. కానీ ఈ సమావేశాలకు మాత్రం ఆయన దూరంగా ఉంటున్నారు. ఇక నేడు అసెంబ్లీ సమావేశాల్లో ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, ఆరోగ్య విశ్వవిద్యాలయానికి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరణ బిల్లుల్ని ప్రభుత్వం ప్రవేశపెడుతోంది. బుధ, గురు, శుక్రవారాల్లో శాంతి భద్రతలు, పరిశ్రమలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై మూడు శ్వేతపత్రాల్ని ప్రవేశపెట్టి వాటిపై చర్చించనున్నారు. శుక్రవారంతో శాసనసభ సమావేశాలు ముగుస్తాయి. ఈసారి సభకు వచ్చిన ఎమ్మెల్యేల్లో ఎనభై ఎనిమిది మంది కొత్తవారు ఉన్నారు. వారికి అసెంబ్లీ వ్యవహారాలు, రాజ్యాంగ అంశాలపై త్వరలో శిక్షణివ్వాలని నిర్ణయించినట్టు స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. దీనికి లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను ఆహ్వానించాలని ముఖ్యమంత్రి సూచించారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తదితర ప్రముఖుల్ని కూడా ఆహ్వానించాలని భావిస్తున్నట్టు వివరించారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.